ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా nellore జిల్లా వ్యాప్తంగా జూన్ 6వ తేదీ వరకు 144 సెక్షన్ అమల్లో ఉందని జిల్లా ఎస్పీ కె ఆరిఫ్ హఫీజ్ చెప్పారు. నిబంధనలను, చట్టాన్ని గౌరవించి పోలీసు ఆదేశాలను పాటించాలని కోరారు. సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా జిల్లాలో జూన్ 3వ తేదీ నుండి జూన్ 6 వరకు 144 సెక్షన్ అమల్లో ఉందన్నారు. ప్రజలు గుంపులు గుంపులుగా తిరగరాదన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ జరిగేందుకు పోలీసులకు ప్రజలు సహకరించాలన్నారు.
రేపు జరగబోయే ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా nellore జిల్లాలో ఈ రోజు నుంచి జూన్ 6వ తేదీ వరకు 144 సెక్షన్ అమల్లో ఉంది. nellore జిల్లా పోలీస్ తరపు నుంచి మన ప్రజలకి మనవి, ఎవరూ అనవసరంగా బయట తిరగండి. 144 సెక్షన్ అమలు ఉంది కాబట్టి అన్ని పోలీస్ పికెట్స్ ఉన్నారు, మొబైల్ పెట్రోలింగ్ కూడా నడుస్తుంది. సో ఎవరైనా ఈ అన్లాఫుల్ అసెంబ్లీగా గ్యాదర్ అయితే డెఫినెట్లీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే హోటల్ చెకింగ్, లాడ్జెస్ చెకింగ్ కూడా జరుగుతుంది. సో దీని సందర్భంగా క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. సో ఎవరైనా యాంటీ సోషల్ యాక్టివిటీస్లో పాల్పడితే, especially with regard to counting, ఎక్కడైనా 144 వ్యతిరేకంగా గ్యాదర్ అవ్వడం, ఎస్పెషలీ కౌంటింగ్ సెంటర్ దగ్గర, సో వాళ్ళ మీద డెఫినెట్లీ కఠిన చర్యలు తీసుకుంటాము. సో nellore జిల్లా పోలీస్ తరపు నుంచి nellore జిల్లా ప్రజలకి ఈ రోజు నుంచి 6వ తేదీ వరకు దయచేసి ఎవరూ అన్నెసెసరీగా, అనవసరంగా ఒక గ్యాదరింగ్ లాగా బయట రాకండి, or else there'll be some criminal liability. Police department సహకరించండి, సో that ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా మాకు పీస్ఫుల్గా nellore జిల్లాలో మేము పూర్తి చేస్తాం.
Madala Multi Speciality Hospital, Doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala Multi Speciality Hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.